స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఆరు సంవత్సరాలు పైబడి ఉన్నా కూడా రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు రాజకీయాలు కూడా నడుపుతూ ఉన్నారు ఒక దుష్ట సాంప్రదాయానికి ఈరోజు ముఖ్యంగా ఈ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఒక సంవత్సరం నుంచి కూడా తెరలేపారు కచ్చ సాధింపు ధరలు రాజకీయం కూడా అణిచివేయాలని చెప్పేసి రాజ్యాంగపరంగా ఏర్పడిన అన్ని కూడా గుప్పట్లో పెట్టుకొని రాజ్యాధికారం చెలాయిస్తూ ప్రజాస్వామ్యం యొక్క ముసుగులో రాజకీయ పార్టీలని రాజకీయ పార్టీల యొక్క నేతల్ని నాయకుల్ని కార్యకర్తల్ని భయభ్రాంతులు చేయడము లేకపోతే వాళ్ళని తప్పుడు కేసులు ఇరికించి జైలు పాలు చేయడం ఇవన్నీ కూడా ఉన్నాయి నేను ఈరోజు కూడా నేను కూడా చూస్తూ ఉన్నాను గతంలో నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైనా కానీ పోతానంటే కూడా ఒక ప్రతిపక్ష నాయకునిగా జనం లేకపోతానంటే కూడా అనేకమైన ఆంక్షలు పెట్టడము లేనిపోయినవి కూడా సృష్టించడము వారు కావలసిన పత్రికలో వాళ్ళ వార్తలు రెచ్చ ప్రజలను కూడా రెచ్చగొట్టే వాళ్ళు అటు మిస్లీడ్ చేసేట్లు కూడా చేసుకోవడం ఇవన్నీ కూడా జరుగుతున్న దాన్ని కూడా నిత్యము కూడా ఇవే జరిగిపోతున్నాయి తప్ప ఈ సంవత్సరం అయింది ఇచ్చిన హామీలు అమలుపరచాలి ఎలా అమలు పరచాలి ఏమి చేయాలి లాంటి రాష్ట్రాభివృద్ధికి కానీ ఎలా చేయాలి అని చెప్పేది మాత్రం లేకుండా ప్రజలను మాత్రం ఇదే రకంగా కూడా వారి పరిపాలన సాగుతాం ఇప్పటికే చాలామందిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఒకరిని నిలిచిపెట్టుకోకుండా కూడా కేవలం కోట్ల చుట్టే తిప్పుతూ జైలు పాలు చేసి ఎక్కడ లేకుండా జైళ్ళలో కూడా మగ్గిపోయే ఆరోగ్యం కూడా పోకుండా అసలు ఏ పరిస్థితి వస్తుందో అని చెప్తే చెప్తా కూడా హైకోర్టు సుప్రీంకోర్టు కూడా వారు తీసుకున్న చర్యలు ముఖ్యంగా వ్యవస్థలు తీసుకున్న పోలీసు కానీ రెవెన్యూ శాఖ కానీ ఇవన్నీ కూడా తీసుకున్న చర్యలను కూడా తప్పుపడుతూ అచ్చింత లేస్తూ సరిదిద్దుకోండి అని చెప్పి చెప్పినా కూడా సరిదిద్దుకోకుండా మేము ఒకే లక్ష్యంతో పోతామని చెప్పేసి ఈరోజు ముందుకు కూడా పోతున్నాం చంద్రబాబు నాయుడు లాంటి గారు అతను చెప్తా ఉంటాడు నాకు నలభై ఏళ్ళు వస్తాయి నలభై పైన అనుభవం రాజకీయ అనుభవం ఉందని చెప్పేసి తర్వాత ఎవరు కానీ ఈ దేశంలోనే నాలుగో మారు కూడా ముఖ్యమంత్రి కాలేని కాలేనివారు అని చెప్పి అంటారు నేను ఒక ఆదర్శము అంటాడు కానీ అటువంటి వాడు కూడా ఈరోజు దిగజారి ఈ పార్టీని భూస్థాపితం చేస్తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డిని రాజకీయ భవిష్యత్తు లేకుండా కాదు అతన్ని భూస్థాపితం చేస్తాను అంటాడు ఇంకో ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి ఈజ్ మోర్ దాన్ ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్ ఐ థింక్ చాలా మళ్ళీ ఒక ఎనిమిది తూర్లో ఏమో శాసనసభ్యుడిగా కూడా ఉన్నాడు దీనికి కూడా ఆయనంటే గౌరవం ఆయన ఆయనంటే ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి మేము అనుకుంటా ఉంటాం ఎందుకంటే అంత పెద్ద ఎత్తున ప్రజాసభలో లైన్గా ఉంటే కానీ అతను వాడు కూడా నిన్ను కూడా ఏమి అని అంటాడు ఏదో సినిమాలో డైలాగ్ ఎవరో ఎవరో ప్లే కార్డు చూపిస్తే దాన్ని తీసుకొని దానికి ఏదో చెప్పడము ఓ భాష ఎవరో మాట మాట్లాడితే దాన్ని కూడా విచిత్రమైన అర్థాలు కూడా తీసుకొని ఇవన్నీ కూడా మాట్లాడుతున్నాడు ఒకటి చంద్రబాబు నాయుడుతో పాటు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళంతా కూడా ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయారు జగన్ ఫోబియా పెట్టుకుంది ఒక ఫీవర్ పట్టుకుంది చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి తద్వారా వాళ్ళందరిలో పార్టీలో ఉండే అందరికీ కూడా నాయకులకి అందరికీ కూడా ఇది మాది ఏమన్నా ఇది ఏమన్నా చివరి ఎలక్షన్ ఏమో అయిపోయినా ఏమో నెక్స్ట్ రాద ఫీవర్ పెట్టుకోవాలి అనంతపురం జిల్లాలోనే చూసాను నేను గతంలో కూడా చాలా మందిని చూసాం పట్టాలే వారి దౌర్జన్యాలు చూసాం అన్నీ కూడా చూసాం దానికి ఏం లేదు అన్నీ తట్టుకొని కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో పోతేనే అని జిల్లా వాసులు కూడా చాలా తీర్పులు ఇచ్చేశారు అందుకోసం అందరూ కూడా మారిపోయిన పరిస్థితుల్లో మరొక మారు కూడా నిన్న జయరామ్ గారు గుంటకల్ ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడి వాళ్ళ కార్యకర్తలు కావచ్చు లేదా వాళ్ళ పార్లమెంట్ వాళ్ళ పార్టీ యొక్క పార్లమెంట్ అబ్జర్వ్ వాళ్ళు కూడా పెద్దోళ్ళు లేళ్ళు కూడా అందరి ముందర స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తాడే స్థానిక సంస్థల ఎన్నికల్లో మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి కార్యకర్తలకు కూడా మేము వార్నింగ్ ఇస్తున్నాం మీరు అందరూ కూడా సర్పంచులు కూడా నిలబడిన పదపంచులన్నీ మనకే ఎవరు కానీ నిలబడకూడదు అన్నీ మనకే గెలవాలి అని చెప్పి కోరుకునేదాం తప్పు లేదు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎవరు కానీ నిలబడకూడదు బిఫోర్ ఎలక్షన్ మాకు వచ్చి సరెండర్ కాకపోతే కూడా మీకు తాట తీస్తాను తోలు తీస్తాను ఏమో ధైర్యంగా వాటిని గుర్తుపెట్టుకోవాలా నువ్వు రెండు మార్లు శాసనసభ్యుడిగా కర్నూలు జిల్లాలో అయినావు నీకు వాళ్ళు తోలు తీసి తోక చేసి కట్ చేసి సున్నం పెడితే ఏదో చంద్రబాబు నాయుడు దయాదర్శంతో మళ్ళీ కూడా ఈ జిల్లాలో ఇచ్చినారు నువ్వేమన్నా అనుకుంటున్నావు ఈ జిల్లా వాళ్ళంటే డోంట్ అండర్ అండర్స్పెండ్ ద పీపుల్ ఆఫ్ అనంతపురం డిస్టిక్ నీకు మళ్ళా కూడా తోక కోసి సున్నం పెట్టి ఈ జిల్లాలో కూడా లేకుండా చేసి మళ్ళీ అక్కడ పోలే ఎక్కడ పోలే ఎక్కడ కాకుండా అవుతావు ఏం తక్కువ ఏం తమాసనా మీరు మాట్లాడేది ఇప్పటికే గుండికల్ నియోజకవర్గంలో ఎలా ఉండే తెలుసు అంతెందుకు మీ పార్టీ యొక్క వాళ్ళే సర్వే చేశారు యాభై రెండు యాభై మూడు మంది రెడ్గా దాంట్లో కూడా పెట్టడం జరిగింది మిగతా వాళ్ళు ఏదో కొద్దిమంది గ్రీన్లోను కొద్దిమంది ఆరెంజ్లో పెట్టింటే రెడ్ దాంట్లో ఆ రెడ్ పెట్టిన దాంట్లో కూడా జయరామ్ గారు ఉన్నారు నీ పరిస్థితి అది గుంటకల్ నియోజకవర్గం కూడా జిల్లాలోనే ప్రశాంతత ఉండే వాతావరణం జిల్లా పెద్ద పెద్ద అందరు కూడా సెటిలర్స్ కూడా కడప కర్నూలులో కూడా వచ్చి అనంతపురం జిల్లాలో సెటిల్ అవుతారు ఎక్కడో ఒకసారి ఎందుకంటే ప్రశాంతంగా ఉంటుంది పిల్లలు బాగా చదువుకుంటారు భవిష్యత్తు ఉంటుందని చెప్పి అవుతా అంటే ఆ జిల్లాలో అటువంటి అరాచశక్తులంతా వచ్చి చేస్తారా ఇప్పుడే గుడికల్ నియోజకవర్గం మార్చావు ఒక ప్రెస్ కూడా రైలు పట్టాలపై నిలబడతాం భద్రం ఏమంటే అవి రాస్తామని అంటావు ఏం నోటికి దాళం లేదా అసలు చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వని కానీ తెలియడం లేదా నువ్వే బ్యాలెంట్స్ తప్పినావు భూ స్థాపితానికి మీ వాళ్ళు ఇంకెట్లా ఉంటారు చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోండి అసలు సిగ్గుపడాలా చంద్రబాబు నాయుడు ఇటు ఇటువంటి వాళ్ళ నాకు ఉండే శాసనసభ్యులన్నీ ఇప్పటికే దాన్ని నియోజకవర్గాన్ని గుంటకల్లు మండలం ఒకటి గుత్తి మండలం ఒకటి పాముని మండలం ఒకటి ఒక సంస్థానంగా తీసుకొని మీ కుటుంబ సభ్యులను కూడా పెట్టేసి ఒక్కొక్క మండలానికి ఒక ఒకసో ఎమ్మెల్యేగా మీ కుటుంబ సభ్యులు పెట్టావు ఎలా పీడిస్తున్నారో ఇసుక దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఎలా దోపిడీ చేస్తున్నారో అందరికీ కూడా తెలుసు నీ నియోజక జిల్లా అంతా అలా తయారైతే నీ నియోజకవర్గంలో కూడా కార్సు మట్కా ఏంది దానికి గుండెకల్లో యొక్క లేకుండా అందరు పరిగెత్తేటట్లు నువ్వు చేస్తున్నావు ఇంకో ఎంబారు పర్యటన వాళ్ళు పరిటాల యొక్క చరిత్ర అందరికీ తెలిసిందే వా ఏమ్మా రపరప్పో మాట్లాడుతుంది ఆ కుటుంబమా రపరపో మాట్లాడింది రిపరేపో ఇది ఏం మీరు రాజకీయ ఎంట్రీనే ఎలా అది అందరికి కూడా తెలుసు జిల్లాలో ఎవరు భయపడరు ఇప్పటికే నేను కోర్టును షుమోటోగా తీసుకోవాల్సిన అవసరం ఉంది కోర్టు లేకుంటే భవిష్యత్తులో ఇటువంటి వాళ్ళ పాలకులు ఇచ్చే ఇటువంటి వాళ్ళు ఇదే దూరంలో పోతే లేకోకుండా అంతా మేమే అనే పరిస్థితి ఇప్పటికే పోలీసు వ్యవస్థ రెవెన్యూ వ్యవస్థ అన్ని చేతుల్లోకి తీసుకున్నారు వ్యవస్థలు అసలు రెడ్ బుక్ రాజ్యాంగం అనేది లోకేష్ చేతిలో లోకేష్ చెప్పినారు గుంటకాలు శాసనసభ్యుడు జయరామ గారు చెప్పిన గుమ్మనూరు జయరామ గారు చెప్పిన ఒకటే ఈ రాజ్యాంగం అంబేద్కర్ రచించిన రాజ్యాంగం కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం పేరెత్తే వాళ్ళపైనే సుమోటో కేసు తీసుకొని రాజ్యాంగ పరంగా కూడా వాళ్ళందరినీ కూడా శిక్షించేది కూడా ఈరోజు అందరు కోర్టుకు కూడా బాధ్యత ఉంది ఈరోజు కూడా నేను ఇంకా చెప్తున్నాను జయరామ్ గారు మీరు మేము ఎక్కడ కానీ స్థానిక ఎన్నికలు నాకు తెలుసు మీకు జగన్ ఫోబియా పట్టుకుంది ఫీవర్ పట్టుకుంది మీకే అర్థమవుతూ ఉంది మీ తెలుగుదేశం వాళ్ళకే అర్థమవుతూ ఉంది మేము వచ్చే ఎన్నికల్లో దానికి ఇప్పుడు ఏదో గెలిచినాము నూట అరవై ఒక్క సీట్లు తెచ్చుకున్నాము వచ్చే ఎన్నికల్లో మాకు ఒక సర్పంచ్ కూడా రాదేమో అని ఒక ఎంపీపీ ఒక ఎంపీటీసీ జెడ్పీటీసీ ఏది కానీ రాదేమో అని చెప్పి జ్వరం పట్టుకుంది మీ అందరూ ఫీవర్ పట్టుకోండి మీరు ప్రజల నాడి బాగా కడుక్కున్నారు పోతున్నామని చెప్పేసి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న దౌర్జన్యాలు భయపడి చేయలు ఇవన్నీ కూడా రేపు నాలుగు నెలలకో ఆరు నెలలకో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికను దృష్టిలో పెట్టుకొని భయపడేయాలనుకుంటున్నారు నేను జైరామ్ గారికే కాదు అందరికీ కూడా నేను చెప్తాను తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్య పద్ధతుల్లోనే జరిపించుకుంటాం మాకు తెలుసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ కావచ్చు లేకపోతే ఈ ఈ జిల్లాలో ప్రజాస్వామ్యం కోరుకునే వాళ్ళ ప్రతి ఒక్కరి చేత కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిపించుకుంటాం మీకు కూడా భవిష్యత్తు అనేది కూడా మీ పార్టీకు లేకుండా చేస్తాం మీరు ఇట్లా ఇటువంటివి కొనసాగితే ప్రజలే చేస్తారు మీ అందరికి కూడా ప్రజలు మీకు సున్నం పెట్టి ఇవన్నీ కూడా మళ్ళీ కూడా పంపిస్తారు ఇప్పటికే మీ అవినీతి నేను చెప్పింది కాదు ఇది మీకేదో మీరు అనుకుంటారే మీరు అంత అందుకు మీరు ఫోన్లు చేస్తారే మీ మీ పత్రికలు రాస్తాయే ఆ పత్రికలే ఘోషిస్తాండ మీ పేర్లు పెట్టి రాస్తాండే సిగ్గు తెచ్చుకోండి ఈ జిల్లాలోనే మూడు రెడ్డి రెడ్డి దాంట్లో దాంట్లో ఉన్నారు ఇంకా కూడా ఎన్ని వ్యాపారాలు ఏం కథ నేను ఎక్కడో చూశాను ఈ ఈపోద్ది ఎక్సైజ్ వాళ్ళు కూడా ఏదో వద్దే వాళ్ళంతా కూడా దొంగ సారాయే లేకుండా చేస్తారు ఏం చేస్తారు దొంగ దొంగసారాయ్ ఏరులే బారుతుంది పక్కన బెల్ షాపులు పెట్టుకొని జిల్లా కేంద్రంలోనే ఎమ్మెల్యేలు ఓపెన్గా మాకు ఇంత కావాలని చెప్పి తీసుకుంటున్నారు ఎక్సైజ్ ఉద్యోగులకు నెలకింత అని చెప్పి తీసుకుంటున్నారు కాదేమో రమ్మని చెప్పండి ధైర్యం ఉంటే చంద్రబాబు నాయుడు గారికి ఒకరికి న్యూస్ చెప్పి నేను చెప్పేది అబద్ధం అయితే దీనిపైన సిబిఐ ఎంక్వైరీ చేయించుకోండి కేంద్రాన్ని అడిగి ఈ జిల్లాలలో జరుగుతున్న అవినీతి అన్నీ కూడా ఎట్లా దౌర్జన్య కాబట్టి ఇప్పటికైనా నోరు కట్టడి చేసుకో జయరామ్ గారు నేను చెప్తున్నాను మీకు ఇదే ఇదే ఎన్నికల్లో చెప్తున్నాను నిలబడతాం నువ్వు ఏదో అన్నావు కదా నిలబడరా ఎవరు నిలబడరు అని చెప్పా ఇవ్వ నిలబెడతా అన్నాం సర్పంచ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా మున్సిపల్ కౌన్సిల్ దగ్గర నుంచి జిల్లా అంతా కూడా నిలబడతాం స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రజాస్వామ్యంలో ఎదుర్కోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వెనకబడదు ఏం చేసి కూడా చేస్తాం ఎటువంటి వాళ్ళు చాలామందిని చూసినాం గతంలో కూడా అని చెప్పేసి చెప్పి